ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సారీస్ కలెక్షన్ మీరైతే వాచ్ చేస్తున్నారండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు. అండ్ మనకు వచ్చేసరికి షాప్ నెంబర్స్ ఉంటాయి ఇక్కడ. మన షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అండ్ మార్నింగ్ టెన్ థర్టీ నుంచి మీకు షాప్ అయితే ఓపెన్ అయిపోయింది నైట్ నైన్ వరకు. హ్యాపీగా ఊర్ల నుంచి వచ్చి చక్కగా చాలా మంది అయితే పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. ఆన్లైన్ లో కూడా ఆర్టీసీలకి పెద్ద పెద్ద బల్క్ గా కావాలన్న స్టాక్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటా చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీరల కలెక్షన్ వరకు అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అవైలబిలిటీలో ఉంటుందండి. అంతేకాకుండా మ్యాచింగ్ సెంటర్ కి సంబంధించిన జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, అలానే మనకి ఫాల్స్, అలానే మనకి లైనింగ్లు, ఇవన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. నైటీలు, నైట్ డ్రెస్సెస్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి కిడ్స్ కలెక్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. అలానే చున్నీలు, అలానే లెగ్గిన్స్, స్కార్ఫ్లు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. లేడీస్ కి సంబంధించిన ఒక కలెక్షన్ ఉంది, ఒక కలెక్షన్ లేదు అనుకున్నా ఎవ్రీ కలెక్షన్ మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అయితే అందుబాటులో ఉంటుంది. కాటన్ సారీస్ అయితే ఎన్ని రకాల డిజైన్స్ అయితే అసలు మాటల్లో చెప్పలేము. ఇప్పుడు అంటే మంచి ఎండాకాలం, కాటన్ కి మంచి సీజన్ కాబట్టి three hundred and sixty five days cotton నడుస్తుంది. ముఖ్యంగా ఎండాకాలంలో అయితే ఈ త్రీ మంత్స్ అయితే అలా అలా ఫటఫటా ఉంటది కాబట్టి ఇలాంటి టైంలో కాటన్ లో మీకు తక్కువ ప్రైజెస్ కి ఎక్కువ కలెక్షన్ కావాలి అంటే మీరైతే మన స్టోర్ కి అయితే విజిట్ చేసేయండి. ఇక్కడ ఒకసారి చూపిద్దాము. వైట్ సారీస్ కూడా గుడ్ ఫ్రైడే ఈస్టర్ కి సంబంధించి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వైట్ లో మనకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే ఈ రోజు స్పెషల్ అయితే వైట్ లో మనకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ ఈ రోజు అయితే లంగాఓణీల కలెక్షన్ ఉంది, పట్టు చీరల కలెక్షన్ ఉంది. అంటే అదే చెప్తున్నాము, స్టోర్ విజిట్ చేస్తే ఒక కలెక్షన్ దొరుకుతుందా, ఒక కలెక్షన్ దొరకదా, ఒక కలెక్షన్ కోసం ఒక చోటకి వెళ్ళాలి, ఇంకో కలెక్షన్ కోసం ఇంకో చోటకి వెళ్ళాలి అనేది మీకు అసలు ప్రాబ్లం లేకుండా మొత్తం ఒక్కటే చోట మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో అయితే మీకైతే అవైలబిలిటీలో ఉంటుందండి. ఈ రోజు మీరు చూడబోయే క్యాటలాగ్స్ అనమాట. వాటికా బ్రాండెడ్ లో లో ప్రైజెస్ లో చూడండి. ఈ క్యాటలాగ్ మీరైతే ఇప్పుడు ఫుల్ ప్లెడ్జ్డ్ గా వాచ్ చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ క్యాటలాగ్ కూడా అండి. అండ్ మనకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేసరికి అండ్ వాటికా బ్రాండెడ్ లోనే ఇదిగోండి ఫుల్ స్టాక్. ఇది కూడా చూడండి ఎంత థిక్ కలర్ చార్ట్ ఉందో. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి క్లాసీ డిజైన్ అండి. వాటికా బ్రాండెడ్ లో చాలా జిగ్జాగ్ స్టైల్లో క్లాసీ డిజైన్ అనమాట. అండ్ వాటికల్లో మన నెక్స్ట్ డిజైన్ ఇదిగోండి మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా మీకు వన్ బై వన్ కలెక్షన్ అయితే నేను షేర్ చేస్తాను. అన్ని కూడా క్యాటలాగ్స్ రూపంలో మీకైతే చూపిస్తాను. సింగిల్స్ ఉండవు, క్యాటలాగ్ ని కదిలించం. అండ్ సింగిల్ క్యాటలాగ్ అయినా మీరైతే ఆన్లైన్ ఎక్కడికైనా మీకైతే మనమైతే కొరియర్ అయితే పంపిస్తామన్నమాట.
అండ్ లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో చూసారు కదండి, ఈ రోజు వీడియోలో మనం షేర్ చేసే ఫస్ట్ కలెక్షన్ ఇదండి. మూడు వందల పంతొమ్మిది రూపాయలతో and eight cat eight colours and dark catalogue, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు. అండ్ సెకండ్ వన్ చూపిద్దాము. అండ్ మంచి ఫ్లోరల్ ప్యాటర్న్, ఇది కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. వాటికా బ్రాండెడ్ లో చాలా చాలా ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాబులస్ గా ఉంటుందన్నమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం three twenty nine rupees. And ఇదే ప్రైస్ లో మీకు నేను రెండు మూడు అయితే చూపిస్తాను. త్రీ ట్వంటీ నైన్ లో గ్రీన్ సిల్క్ సూపర్ ఫ్యాబ్రిక్, చూస్తే వదిలిపెట్టరు. సిక్స్ కలర్స్ క్యాటలాగ్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ఎంత బాగున్నాయి చూడండి, ఆరు కలర్స్ మాత్రం ఎక్స్ట్రాడనరీ అంటే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా మనకి price three twenty nine. And next same three twenty nine లో ఫోర్త్ క్యాటలాగ్. టడైన్ టడైన్, వావ్ సూపర్ కదా. ఇది ఫోర్త్ క్యాటలాగు. డబల్ స్మార్ట్, లాభాలు కూడా డబలే వస్తాయండి. ఇది ఇప్పుడు మీరు చూడబోతారు ఫోర్త్ క్యాటలాగు. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం షేర్ చే ఇది కూడా త్రీ ట్వంటీ నైన్. ఇది వచ్చేసరికి త్రీ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. సిల్వర్ స్టార్, ఆరు గురు ముద్దు గుమ్మలు, ఆరు చీరలు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ సూపర్ సూపర్, అసలు భలే ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనమైతే వీడియోలో అయితే చూసేద్దాము. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ అండి వాటికా బ్రాండెడ్ లో. అండ్ మనకి రత్నా సిల్క్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అయితే వస్తుంది అన్న పళ్ళు ఇటు. సో చూస్తున్నారు కదా, మనకి రిచ్ పళ్ళు అండి. మంచి థిక్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. మంచి రాయల్ బ్లూ అండ్ ఇదంతా కూడా డార్క్ కలర్ చార్ట్ అండి. రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి dark brick red colour combination, అంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ అనేది మనకి కలంకారీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి సారీ మీదంతా కూడా ఇలా జిగ్జాగ్ మనకి బిగ్ లైన్స్ వచ్చేసి మనకి పికాక్ అయితే వస్తుంది అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి థిక్ కలర్ థిక్ కలర్ లోనే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ వీటిలో ఉండే కలర్స్ కూడా ఆల్ are dark కలర్సే వస్తాయి. జస్ట్ ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు బ్లౌజ్ అండి. అండ్ మనకి సిల్వర్ తో కలంకారీ డిజైన్. ఇప్పుడు రిమైనింగ్ ఇదే డిజైన్ లో మనకి ఏమేమి కలర్ చార్ట్ వచ్చింది అనేది ఒక్క లుక్ అయితే వేద్దాము. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, అలానే very dark bottle green colour with మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి విత్ మనకి వచ్చేసరికి మంచి సీ గ్రీన్ అండి. అండ్ నెక్స్ట్ పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. And one more beautiful pink with మనకి వచ్చేసరికి sea green and dark very dark navy blue colour కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ అయితే వచ్చింది. జస్ట్ కేవలం ప్రైస్ కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమేనండి. సో మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఇంటూ ఎయిట్ సారీస్. అండ్ ఈ రోజు ఏంటంటే తక్కువ ప్రైజెస్ లో మీకు కలెక్షన్ అనేది మనమైతే చూపిస్తున్నాము. అండ్ డిజైన్స్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur city market, Surat Bombay discount store and shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. కేటలాగ్ అండి వాటికాలో. అండ్ మనకి వచ్చేసరికి డబల్ స్మార్ట్. అండ్ ఈ కలెక్షన్ కూడా బాగా క్రేజ్ ఉంటుంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి అంతా కూడా సిల్వర్ ఫాయిల్ తో హెవీగా వస్తుంది అనమాట. అలానే మనకి పళ్ళు మీద కూడా ఫుల్ ఫుల్ సిల్వర్ ఫాయిల్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ మీదంతా కూడా మనకి ఇలా లైన్స్ అయితే వస్తాయి. ఇందులో కొంచెం మీడియం కలర్ మనకి సారీ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసరికి థిక్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ బొట్టు మెరూన్ అనమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ విత్ మనకి వచ్చేసరికి సిల్వర్ ఫాయిల్ తో అంతా కూడా మనకి మంచి ఇలా మనకి కొమ్మల డిజైన్ అయితే వచ్చింది. అండ్ క్యాటలాగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ క్యాటలాగ్ మనం ఒక లుక్ వేద్దాం. ఈ లోపు కలర్ చార్ట్ కూడా మనమైతే క్లియర్ కట్ గా చూడొచ్చు. చూడండి, ఏ కలర్ కట్టుకున్నా సూపర్ ఉంటుంది. ఈ రోజు మనం ఇవ్వబోతున్న సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ సారీకి ఫస్ట్ బార్డర్ అండ్ మనకి బ్లౌజ్ అనేది వెరీ అట్రాక్టబుల్ గా అయితే ఉంది. ఇది కేవలం మనకి వచ్చేసరికి జస్ట్ ఆరు రంగుల కలర్ చార్ట్ అనమాట. అండ్ మనకి పింక్ విత్ మనకి ద్రాక్ష కలరు, అలానే స్కై బ్లూ విత్ మనకి కృష్ణ blue shade, light lavender with మనకి పర్పుల్, అలానే మనకి ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్, అండ్ మనకి sky blue with navy blue అండి. జస్ట్ మనకి six colour chart and just price వచ్చేసరికి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. And super super super. And next catalogue కూడా మీకైతే నేను షేర్ చేస్తాను. వాటికాలు లో ప్రైస్ లో లో బడ్జెట్ లో ఈ రోజు మనమైతే చూపిస్తున్నాం. చూడండి, సారీ కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వెరీ వెరీ నైస్ అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇదైతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చాలా స్పెషల్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ సిల్క్. అండ్ ఇవి అసలు ఎప్పుడెప్పుడు రీస్టాక్ అయిద్దని చూస్తూ ఉంటారు, అలా వస్తుంది అలా అయిపోయిద్దండి. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి బ్లౌజ్ చాలా చాలా బాగుంది. ఇది మనకి ఫ్యాబ్రిక్ చాలా స్పెషల్ గా ఉంటుందండి. కొంచెం క్రష్ లాగా, కొంచెం క్రేప్ క్రష్ లాగా ఉంటుంది అనమాట. డిజైన్ కూడా వెరీ వెరీ స్పెషల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. కిందంతా కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ శారీ గానీ అసలు చాలా బాగుంటుందండి. ఇందులో పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఒకసారి పళ్ళు కూడా మనమైతే చూద్దాము. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. And very very dignified. And మనకి జాబ్ హోల్డర్స్ కి అయితే మస్తు మస్తు. అండ్ ప్రైస్ వింటే ఈ రోజు షాకింగ్ అండ్ స్టన్నింగ్ ప్రైస్. ఇది మనకి బ్రాండెడ్ లో మనమైతే షేర్ చేస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. అండ్ గ్రీన్ సిల్క్ వాటిగా బ్రాండెడ్ లో చూడండి. ఇది కూడా మనకి జస్ట్ సిక్స్ కేటలాగ్స్ సారీ అనమాట. అంటే చిన్న కేటలాగే హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్స్ వైన్ కలర్, అలానే మనకి బాటిల్ గ్రీన్, ఓ మంచి మస్టర్డ్ ఆర్మీ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి blue shade, sea blue shade, and one more beautiful grey and black colour. Colours కూడా భలే ఉన్నాయి, అసలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ గ్రీన్ సిల్క్ కేవలం కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్పెషల్ గా అయితే ఉంటుంది. ఇలాంటి క్యాటలాగ్స్, ఇలాంటి కలెక్షన్ మీకు కావాలంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి అయితే వచ్చేసేయాలండి. ఎందుకంటే లో ప్రైస్ కి మీరు గుంటూరు అంతా జల్లెడ పట్టినా ఎక్కడా దొరకవు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కేటలాగ్ మీరైతే వాచ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడబోయే చీరలు ఇవే అనమాట. అండ్ లైఫ్ స్టైల్ అండ్ చూడండి ఎంత బాగుందో. Just three twenty nine rupees లోనే మనమైతే చూపిస్తాం. మంచి ఫ్లోరల్ చార్ట్ అండి, భలే ఉంది.
అండ్ ఇదిగోండి సారీ ఓపెన్ పీక్ బార్డర్ చూడండి ఎంత ఎక్స్ట్రాడనరీగా ఉందో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకంతా కూడా పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ సారీ కూడా చాలా బాగుంటుందండి. ఈ రోజు అన్ని కూడా అంతే అండి, తక్కువ ప్రైజెస్ కి అండ్ మంచి మంచి క్యాటలాగ్స్ అయితే మనం షేర్ చేస్తున్నాం ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ జార్జెట్ మెటీరియల్. అండ్ మనకి ఫ్లోరల్ వచ్చేసేసి మధ్య మధ్యలో మనకి గోల్డ్ ఫాయిల్ కూడా వచ్చిందనమాట. అండ్ మనకి బ్లౌజ్ అనేది బ్లౌజ్ సపరేట్ వచ్చింది.
రోజు సపరేట్.
బ్లౌజ్ రన్నింగ్ ఏమో నేను అనుకున్నాను, బ్లౌజ్ అయితే సపరేట్ వచ్చింది. ఒక్కసారి అయితే మనం బ్లౌజ్ అనేది చూద్దాము. ఓ my God, అబ్బా ఎంత బాగుందో. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ కూడా సూపర్ కలర్స్. ఇది మనకి ఎయిట్ క్యాటలాగ్స్ అండి,
ఓపికతో చెప్పాలి కలర్స్ కూడా.
ఎయిట్ శారీస్ క్యాటలాగ్. మంచి అరిటాకు పచ్చ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ కలర్స్ కూడా అయితే మనం చూద్దాము, అసలు మిస్ చేసుకోవద్దండి. అలానే ఇందాక చూపించిన ఒక్కసారి గ్రీన్ సిల్క్ కూడా మీరైతే చూడండి, సూపర్ క్యాటలాగ్ ఇది కూడా వెరీ వెరీ నైస్. ఇందాక మనం చూసాము త్రీ థర్టీ రూపీస్. అండ్ మనకి వీటిలో కలర్స్ అరిటాకు పచ్చ, thick navy blue colour, pink shade, and one more beautiful వచ్చేసరికి ఆలివ్ గ్రీను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ అలానే మీరు కనుక చూస్తే షాప్ అంతా కూడా మనకి కాటన్ శారీస్ కానీ అలానే లంగా ఓణీలు కానీ చూడండి ఎంత కాటన్ కలెక్షన్ కనబడుతుందో మీకైతే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ని. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏ కలర్ బెటర్, రెడ్డా? రెడ్, మెహందీ గ్రీను, మెహందీ గ్రీన్ అయిపోయింది, నేరేడు కలర్.
ఇది ఇటు వస్తుంది చూడు.
మొత్తం ఎయిట్ సారీస్ అండి, భలే ఉన్నాయి. Just price three twenty nine rupees మాత్రమే, కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ క్యాటలాగ్ లోకి అయితే వెళ్ళిపోదాము. Next collection and beautiful catalogue. And మనకి వచ్చరికి ఇదైతే త్రీ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. సిల్వర్ స్టార్ అండి, వాటికా బ్రాండెడ్ లో అనమాట. నేను ఈ రోజు షేర్ చేసిన ఫైవ్ క్యాటలాగ్స్ కూడా మళ్ళీ ఒక్కసారి అయితే మీకైతే ఫైవ్ క్యాటలాగ్స్ కూడా చూపిస్తాను. అండ్ సూపర్ అంటే సూపర్ కలెక్షన్ ఈ రోజు మీరు చూసేది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మన నెక్స్ట్ క్యాటలాగ్ అయితే అంటే ఈ సారీకి సంబంధించిన కలెక్షన్ చూద్దాము. మంచి చిక్కు కలర్ కాంబినేషన్, పళ్ళు ఏటొచ్చింది, ఆహా సిల్వర్ వచ్చింది మళ్ళీ పైన ఫాయిల్. ఓకే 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 మంచి పీకాక్ బార్డర్ వచ్చేసేసి మధ్య మధ్యలో. అండ్ మనకి వచ్చరికి పళ్ళు మీద కూడా పీకాక్స్ వచ్చి శారీ అంతా కూడా మనకి సూపర్ మల్టీ కలరు. బాగుందన్న, బాగుంది, వెరీ నైస్. లైన్స్ కానీ మెటీరియల్ ఫ్యాన్సీ డిజైన్, లో ప్రైస్ లో ఫ్యాన్సీ డిజైన్ అనమాట. అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ కూడా చూద్దాం, చాలా డిఫరెంట్ వస్తుంది బ్లౌజ్ అయితే మాత్రం. సారీ అంతా మనకి ఇలా రన్ అవుతుంది కదా, బార్డర్ అట్రాక్టబుల్ గా ఉందండి, ఇదంతా కూడా పోయేదేం లేదు. అండ్ బ్లౌజ్ చాలా స్పెషల్ అని చెప్పాను, నిజంగానే స్పెషల్ గా ఉంటుంది. ఒక్కసారి అయితే బ్లౌజ్ చూద్దాము. చూడండి, front neck, back neck,
ఇట్లా అడ్డంగా తిప్పు.
hands and two hands. Wow, peacock design అసలు ఎంత బాగుందో హ్యాండ్స్ కి అయితే. ఇది మనకి నెక్ ప్యాటర్న్ అనమాట, బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది మనం పిక్ లో చూపిద్దాం ఏ కలర్. ఇదిగోండి సెకండ్ వన్, చూసారా, ఇదన్నమాట. అండ్ ఇందులో కలర్స్ ఎయిటా సిక్సా? Six only. And మనకి పింక్, అలానే లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి మంచి ఆర్మీ షేడ్, అలానే లైట్ ఐస్ బ్లూ అండ్ మనకి వచ్చరికి లావెండర్ కలర్. భలే ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి blouse wine colour, okay, Lux green కి bottle green, okay.
Correct చేసాను.
So మనకి వచ్చరికి పర్పుల్, అలానే బ్లూ షేడు, అలానే మనకి వచ్చరికి bottle green colour and next one Lux green colour and five మొత్తం ఓవరాల్ గా సిక్స్ కలర్ చార్ట్ అనమాట. కేవలం ఇది ఈ రోజు మనం చూపించినవన్నీ ఫస్ట్ దేమో త్రీ నైన్టీన్, అదే three nineteen and first catalogue three nineteen and second catalogue, third catalogue, fourth catalogue three twenty
Three twenty.
Three twenty nine
nine and మనం ఫిఫ్త్ క్యాటలాగ్ వచ్చేసరికి మనకి త్రీ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఇది మన క్యాటలాగ్ పిక్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం ఏకదమ్ అయితే ఉందన్నమాట. క్యాటలాగ్స్ మీరు చూడాలన్నా, ఇలాంటి కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోవాలన్నా మీరైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే వచ్చేసేయాలండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఫస్ట్ నుంచి క్యాటలాగ్స్ అన్ని చూపిద్దాం. సో చూసారు కదండి, ఈ రోజు వీడియోలో మనం షేర్ చేసే ఫస్ట్ కలెక్షన్ ఇదండి, మూడు వందల పంతొమ్మిది రూపాయలతో and eight cat eight colours and dark catalogue, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు. అండ్ సెకండ్ వన్ చూపిద్దాము. అండ్ మంచి ఫ్లోరల్ ప్యాటర్న్, ఇది కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. వాటికా బ్రాండెడ్ లో చాలా చాలా ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాబులస్ గా ఉంటుందన్నమాట. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం three twenty nine rupees. And ఇదే ప్రైస్ లో మీకు నేను రెండు మూడు అయితే చూపిస్తాను. త్రీ ట్వంటీ నైన్ లో గ్రీన్ సిల్క్ సూపర్ ఫ్యాబ్రిక్, చూస్తే వదిలిపెట్టరు. సిక్స్ కలర్స్ క్యాటలాగ్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉందండి, ఎంత బాగున్నాయి చూడండి. ఆరు కలర్స్ మాత్రం ఎక్స్ట్రాడనరీ అంటే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా మనకి price three twenty nine. And next same three twenty nine లో ఫోర్త్ క్యాటలాగ్. టడైన్ టడైన్, వావ్ సూపర్ కదా. ఇది ఫోర్త్ క్యాటలాగు. డబల్ స్మార్ట్, లాభాలు కూడా డబలే వస్తాయండి. ఇది ఇప్పుడు మీరు చూడబోతారు ఫోర్త్ క్యాటలాగు. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం షేర్ చే ఇది కూడా త్రీ ట్వంటీ నైనే. ఇది వచ్చేసరికి త్రీ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. సిల్వర్ స్టార్ ఆరు గురు ముద్దు గుమ్మలు, ఆరు చీరలు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ సూపర్ సూపర్, అసలు భలే ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనమైతే వీడియోలో అయితే చూసేద్దాము. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.